ఇంటరమ్ రిలీఫ్ IR అంటే ఏంటి, అలాగే షిప్మెంట్ అంటే ఏంటో మరియు ఈ రెండింటి మధ్య తేడాలు కనుక చూస్తున్నట్లయితే revised pay scale under PRC లేదా ఆర్పిఎస్ అని మనం చూస్తూ ఉంటాం. ప్రస్తుతం మనం ఆర్పిఎస్ 2022 స్కేల్స్లో ఉన్నాం. ఆర్పిఎస్ అంటే రివైజ్డ్ పే స్కేల్స్. అసలు ఎందుకు ఇలా స్కేల్స్ రివైజ్ చేస్తూ ఉంటారు? వాస్తవానికి మనకు పిఆర్సి అనేది జీతం పెంచే ఒక ప్రక్రియగా పరిగణలోకి తీసుకుంటాం. వాస్తవానికి ఉద్యోగుల జీతభత్యాలు పెంచే ప్రక్రియ కాదు ఇది. ఇప్పటికీ మనకి 11 సార్లు వేతన సవరణ జరిగిందండి. ఒకవేళ ఇలా వేతన సవరణ జరగకుండా డిఏలు పెంచుకుంటూ పోతే ఇప్పుడు మీ బేసిక్ పే 4-5 అంకెలలో కాకుండా 5 రూపాయలు లేక 10 రూపాయలు ఉండేది. డిఏ మాత్రం 5000% లేక 10,000% ఉండేది. ఇలా ఉండటం వల్ల లెక్కించడం కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే బేసిక్ ఆధారంగా వచ్చే ఇతర అలవెన్స్లు కూడా సహేతుకంగా ఉండవు. అందువల్ల నియంతకాలికంగా ఇలా బేసిక్ పేకు అదనంగా వచ్చే డిఏని బేసిక్లో కలిపేసి కొత్త పే స్కేల్ని నిర్ధారించి డిఏను జీరో చేయడమే వేతన సవరణ. దాంతోపాటు కాలానికి అనుగుణంగా మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా పోస్టులు విధుల్ని దృష్టిలో ఉంచుకొని, అలాగే ప్రభుత్వ ఆర్థిక వనరులను దృష్టిలో ఉంచుకొని ఉద్యోగుల జీతభత్యాలు. ఇక్కడ షిప్మెంట్ అనేది పిఆర్సీ ప్రక్రియలో ఉద్యోగుల జీతభత్యాలు పెరగడానికి అవకాశం కల్పించే ఫ్యాక్టర్. 1986 ముందు పిఆర్సీలలో ఈ ఫిట్మెంట్ అనేది మనకు కనబడదు. ఆ పిఆర్సీలో మొదటిసారిగా 10% షిప్మెంట్ శ్రీ ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఇవ్వడం జరిగింది. తదుపరి పిఆర్సీలలో అనగా 1993 పిఆర్సీలో 10% షిప్మెంట్, 1999 పిఆర్సీలో 25% షిప్మెంట్, 2005 పిఆర్సీలో 16% షిప్మెంట్, 2010 పిఆర్సీలో 39% షిప్మెంట్, 2015 పిఆర్సీలో 43% షిప్మెంట్, 2022 పిఆర్సీలో 23% షిప్మెంట్ ఇచ్చారండి. పిఆర్సీ అమలు చేయడం అనేది ఆలస్యం అవుతున్నప్పుడు అందులో కలిగే లబ్ధిలో సర్దుబాటు అయ్యేలా ఐఆర్గా కొంత ఇవ్వడం జరిగేది. 2005 పిఆర్సీ వరకు ఎక్కువ ఆలస్యం కాకుండానే అమలు అయ్యేవి. అందువల్ల ఐఆర్పై పెద్దగా దృష్టి ఉండేది కాదు. అలాగే పిఆర్సీలు అమలు చేసినప్పుడు రివైజ్ చేసిన రోజు నుండి కాకుండా బకాయిలు కొంత పీరియడ్కు నేషనల్గా ఇస్తారు. ఇలా పిఆర్సీలలో బకాయిలను కోల్పోయిన నెలలు పిఆర్సీల వారీగా చూస్తే 1986లో 0 అసలు ఏం లేవు. 1993లో 9 నెలలు, 1999లో 9 నెలలు, 2005లో 21 నెలలు, 2010లో 19 నెలలు, 2015లో 11 నెలలు, 2022లో 11 నెలలు, మొత్తం 42 నెలలు రాలేదు. అందులో 21 నెలలు రావు. మరో 21 నెలలు ఎప్పుడు వస్తాయి అనేది ఎవరికీ తెలియని పరిస్థితి.
అలాగే IR కూడా పొందని పీరియడ్ని పిఆర్సీల వారిగా చూస్తే కనుక 1986లో 0, 1993లో 0, 1999లో 0, 2005లో 20 నెలలు, 2010లో 3 నెలలు, 2015లో 6 నెలలు, 2022లో 12 నెలలుగా అయితే ఉందండి. పే రివిజన్ కమిషన్ అనేది కేవలం వేతన పెంపుదల కోసం మాత్రమే కాదు, ఉద్యోగులు ఈరోజు పొందుతున్న అనేక సౌకర్యాలు పిఆర్సీల సిఫార్సుల ఆధారంగా వచ్చినవే.